అఖండ మహాభారతం ఎందరో మహా ఋషులకు, యోగులకు, జ్ఞానులకు పుట్టినిల్లు. చతుర్వేదాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలకు ఇలా ఎన్నో మహాగ్రంథాలకు జన్మస్థానం మన భారతదేశం. అజ్ఞానాంధకారంలో కొట్టిమిట్టాడుతున్న ఈ ప్రపంచానికి విజ్ఞానం నేర్పించి సత్యం వైపుకు నడిపిస్తున్న పవిత్ర దేశం మన భారతదేశం. మన దేశంలో ధర్మం నాలుగు పాదాలతో నడుస్తూ ఇక్కడి ప్రజలు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేవారు. ఇది చూసి ఓర్వలేని ఎన్నో విదేశీ పాశవిక శక్తులు మన దేశం మీద అనేక సార్లు దండయాత్రలు చేసి ఇక్కడి సంపదను దోచుకున్నారు. అలెగ్జాండర్ మొదలుకొని కుషనులు, తురస్కులు, మొఘలులు, సుల్తానులు, నవాబులు, షేకులు, పఠాన్లు, పోర్చుగీసు వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, బ్రిటిష్ వారు వరకు ఇలా ఒకరి తరువాత ఒకరు మనలోని అనైక్యతను ఆసరాగా చేసుకుని అనేక దాడులు చేసి మన దేశ సంపదను కొల్లగొట్టారు. ఎందరో అమాయకులను క్రూరంగా చంపి ఎన్నో దేవాలయాలను నేలమట్టం చేశారు. మరెన్నో రాజ్యాలను ధ్వంసం చేశారు. ప్రపంచంలోని అనేక సంస్కృతులను కాలరాసినట్లే మన దేశ సంస్కృతిని కూడా నాశనం చెయ్యాలని చూశారు. కాని ఎందరో మహానుభావులు జన్మించి మన ధర్మాన్ని, సంస్కృతిని ఆ ముష్కరుల దాడి నుండి కాపాడుకుంటూ వచ్చారు. పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది సిపాయిల తిరుగుబాటు మొదలుకొని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వరకు భరతమాత దాస్య శృంఖలాల విముక్తికై లక్షలాది మంది వీరులు తమ ప్రాణాలు పణంగా పెట్టి చేసిన పోరాట ఫలితమే నేటి మన స్వరాజ్యం. ఆంగ్లేయుల నుండి మనకు స్వాతంత్రమైతే వచ్చింది గాని వారి బానిస భావజాలం నుంచి మాత్రం పూర్తిగా విముక్తి రాలేదు.